Hi bro, Naveen bro, like done. Screen పైన లైక్ చేయి, డబుల్ ట్యాప్ చేయి, లైక్ పడుతుంది. Second like. Good afternoon bro, తిన్నారా? నవీన్ బ్రో తిన్నారా? ఏం చేస్తున్నారు నవీన్ బ్రో? ఇంకా తినలేదు మీరు? నేను తిన్నాను బ్రో, ఇప్పుడే జస్ట్ తిన్నా. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు bro live? Thank you bro, thank you. ఈరోజు కూడా ఈవినింగ్ వీడియో పెడుతున్నా బ్రో. ఫోటో నుంచి వీడియో ఎలా కన్వర్ట్ చేయాలి అనేసి ట్యుటోరియల్ చేసా. ఈవినింగ్ పెడుతున్నా, 5కి అప్లోడ్ చేస్తా, చూడండి. ఓల్డ్ ఫొటోస్ ఉంటాయి కదా, ఓల్డ్ ఫోటో నుంచి మనం వీడియో మూమెంట్ ఇవ్వడం ఎలా, మళ్ళీ ఒకవేళ ఫోటోలో సేమ్ కాకుండా మనం వెరైటీ వెరైటీ వేరియేషన్లు ఎలా ఇవ్వచ్చు ట్యుటోరియల్ చేసా. దానికి ప్రాంప్ట్ కూడా డిస్క్రిప్షన్లు ఇచ్చా, మీరు ట్రై చేయండి చేయాలనుకుంటే. మొబైల్లో కూడా చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ పల్నాడు. ఓకే ఓకే, మీరు మొబైల్లో కూడా ట్రై చేయొచ్చు. నేను సిస్టంలో చూపించాను ట్యుటోరియల్. ఈవినింగ్ 5కి పెడుతున్నా. పాత ఫోటోలు ఉంటాయి కదా, ఆ పాత ఫోటోలతో చేయొచ్చు.
ఫోన్లో చేయొచ్చు బ్రో. క్రోమ్ యాప్ ఉంటుంది కదా, గూగుల్ క్రోమ్ యాప్, దానిలో ఓపెన్ చేయగానే పైన రైట్ సైడు చుక్కలు కనిపిస్తాయి, 3 చుక్కలు. దాని మీద క్లిక్ చేస్తే డెస్క్టాప్ మోడ్ అని ఉంటుంది. అది క్లిక్ చేయంగానే సేమ్ మనకి కంప్యూటర్లో ఎలా చేస్తాం సేమ్ ఫోన్లో కూడా అదే మాదిరిగా చేయొచ్చు అనమాట. Okay bro, okay. Editing గురించి కూడా చెప్పాను బ్రో ఒక వీడియో, శ్రీరామనవమి శుభాకాంక్షలు అనేది ఎలా చేయొచ్చు అనేసి విఎన్ ఎడిటింగ్ యాప్లో చూపించాను, జస్ట్ బేసిక్స్. మీరు కూడా ట్రై చేయండి, అలాగే వస్తుంది ఎడిటింగ్ కూడా. మీరు స్టూడెంటా బ్రో, ఎంప్లాయా? నవీన్ బ్రో ఉన్నారా, వెళ్ళిపోయారా? నేను హైదరాబాద్ నుంచి బ్రో, హైదరాబాద్ నుంచి. స్టూడెంటా? Okay okay bro, okay. చాలా యూజ్ అవుతాయి అవన్నీ చూడండి. నేను ఇంకా స్టూడెంట్స్కి యూజ్ అయ్యే కూడా చెప్తా ట్యుటోరియల్స్ ఫ్రీగా ఏఐతో మనము ఇప్పుడు స్టూడెంట్స్కి యూజ్ అయ్యేవి కొన్ని మనం థియరీ బుక్స్ అవి చదవకుండా కొన్నిసార్లు మనము అవి ఏఐతో టెక్స్ట్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి, కొన్ని ai టూల్స్ ఉంటాయి చాట్ జీపీటీ లాగా, అవి ఏంటంటే మనం డైరెక్ట్ ఆన్సర్ చెప్తాయి ఏదైనా మనం క్వశ్చన్ ఇస్తే, అలాంటి ఏఐస్ కూడా ఉన్నాయి. Mars tech fourth like, thank you, thank you. Good afternoon Mars tech గారు, తిన్నారా? అవును నవీన్ బ్రో, నవేడేస్ ఎక్కువగా ఎడిటింగే ఫుల్ ట్రెండ్. అవును అవును బ్రో, ఫుల్ ట్రెండ్ ఎడిటింగే. మేము కూడా ఎడిటింగే ఫుల్ టైము. నేను ఏదో ఫ్రీ టైంలో అలాగా ట్యుటోరియల్స్ ఇవి చేస్తుంటా, ఎడిటింగ్, photography. ఇంకా తినలేదు మార్స్ టెక్, మార్స్ టెక్ గారు ఎందుకు తినలేదు ఇంకా? టైం అయింది కదా లంచ్ టైము.
స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, ఎవరైనా డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. లైక్ చేయకపోతే. మార్స్టెక్ గారు ఈవినింగ్ 5కి నేను వీడియో పెడుతున్నా. AI పాత ఫొటోస్ ఉంటాయి కదా, ఓల్డ్ ఫోటో నుంచి మనం వీడియో జనరేట్ చేయడానికి, అంతే as it is old photo నుంచి వీడియో జనరేట్ కాకుండా ఆ ఫోటో నుంచి మనం ఏదైనా ఫోన్ కాల్ మాట్లాడినట్టు కానీ, కాఫీ తాగుతూ ఫోన్ మాట్లాడినట్టు ఎలా చేయొచ్చు పాస్ ఫోటోతో. మన పాత వాళ్ళు ఉంటారు కదా, మామయ్యలు తాతయ్యలు అలాంటి వాళ్ళు డెత్ ఫొటోస్ అలాంటి వీటితో కూడా చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేసి పెట్టాను, ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ అప్లోడ్ చేస్తా 5కి.
All I gotta do is stay a little.
Hi hi, good afternoon Naveen bro. ఏమి ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తా, రిప్లై ఇవ్వు బ్రో. ఓకే ఓకే బ్రో, ఇస్తా ఇస్తా. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Welcome to my live. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే subscribe చేసుకోండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది, అలాగే కామెంట్ చేయండి.
Hi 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 Naveen bro, hi hi. Thank you bro, thank you. ఏం చదువుతున్నావు బ్రో? స్టూడెంట్ అన్నావు కదా, ఏం చదువుతున్నావు? Inter first year, okay okay. Present హాలిడేసా మీకు? Good afternoon friends, good afternoon. Yes bro అంటున్నాడు నవీన్ బ్రో. అయితే ఇట్లాంటప్పుడు ఏవైనా నేర్చుకోవచ్చు బ్రో స్కిల్స్ హాలిడేస్ టైంలో. నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అలాగే కామెంట్ చేసినందుకు thank you. Support చేయండి నా లైవ్కి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను దానిపైన వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఎడిటింగ్ నేర్చుకోవాలి బ్రో, ఎడిటింగ్ నేర్చుకోవాలి బ్రో, ఎడిటింగ్ నేర్చుకోండి బ్రో. మొబైల్లో విఎన్ ఎడిటింగ్ యాప్ ఉంటుంది బ్రో, అది చాలా బాగుంటుంది, వాటర్ మార్క్ కూడా రాదు, చాలా ఈజీ కూడా ఉంటుంది. నిన్న ఛానల్లో శ్రీరామనవమి శుభాకాంక్షలు అనేది ఆ యాప్లో చేసి ఉంటా. విఎన్ ఎడిటింగ్ యాప్ చాలా బాగుంటుంది, దాంట్లో ఈజీగా ఎడిటింగ్ చేయొచ్చు ఎవరైనా, ప్రొఫెషనల్ కూడా చేయొచ్చు దాంట్లో.
మీరు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో సో అప్లోడ్ చేయి బ్రో. ఓకే ఓకే బ్రో, చేస్తా, దానిపైన చూస్తా. ఓకే బ్రో, అది చూడండి, మీకు బేసిక్ ఐడియా వచ్చేస్తుంది బ్రో ఆ app. Very good afternoon friends, welcome to my YouTube live. కొత్తగా ఎవరైనా నా లైవ్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ పడుతుంది, కామెంట్ పెట్టండి, లైక్ పెట్టండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. నన్ను Okay okay, Alight Motion and CapCut use చేస్తా బ్రో ఎడిటింగ్కి. ఓకే ఓకే, క్యాప్ కట్ మొబైల్లో బ్రో, మీరు ల్యాప్టాప్ ఏమైనా యూజ్ చేస్తారా? మొబైల్లో చేస్తారా లేదంటే ల్యాప్టాప్లోనా? మొబైల్లో. ఓకే ఓకే, క్యాప్ కట్ కూడా బాగుంటుంది బ్రో. క్యాప్ కట్లో కూడా సూపర్గా చేయొచ్చు. ఇప్పుడు వరకు అందులో ఏమైనా చేశారా బ్రో క్యాప్ కట్లో ఎడిటింగ్? ఓకే బాయ్ బ్రో. సరే సరే బ్రో, తినండి, లంచ్ చేయండి. Hi friends, welcome to my live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. అలాగే కామెంట్ చేయండి. అందరూ హైలో ఉన్నారు ఫ్రెండ్స్, ఎవరు కామెంట్ చేయట్లేదు.
మళ్ళీ వస్తా బ్రో. సరే సరే బ్రో, ఓకే బ్రో, అలాగే. ఆర్ఐబి పర్సన్ వీడియో ఫోన్లో ఎడిటింగ్ చేయొచ్చా బ్రో? అవును చేయొచ్చు బ్రో, చేయొచ్చు, ఫోన్లో ఎడిటింగ్ చేయొచ్చు.
చెయ్యొచ్చు బ్రో, ఫోన్లో కూడా చెయ్యొచ్చు. ఆర్ఐపి పర్సన్ వీడియో ఫోన్లో ఎడిటింగ్ చేయొచ్చా బ్రో? చేయొచ్చు బ్రో, చేయొచ్చు. ఉన్నా బ్రో ఆన్లైన్లో.